అమ్మాయే పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది, అబ్బాయే పుడతాడు అచ్చం నాన్నలాగే ఉంటాడు. ఏంటి స్పందన పాటలు పాడుతుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియోలో నేను gender prediction గురించి మాట్లాడబోతున్నాను. అందుకే ఒక చిన్న సాంగ్ ఎత్తుకొని వీడియో స్టార్ట్ చేశాను అనమాట. Hello everyone, welcome back to my channel Spandana Morem. A special hi to all the beautiful pregnant ladies. So pregnancy confirm అయింది అనగానే ఫస్ట్ pregnancy అయినా సెకండ్ pregnancy అయినా కూడా చాలా మందిలో ఎవరు పుడతారు అనే క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో మన చుట్టూ ఉండే జనాలు ఏం చేస్తారంటే మన pregnancy symptoms బట్టి మనకి బేబీ బాయ్ పుడతాడా బేబీ గర్ల్ పుడుతుందా అని చెప్పేసి చాలా ఫటాఫటా చెప్పేస్తున్నారు. నా ఇప్పుడు సెకండ్ pregnancy లో అయితే నేను చాలా మంది దగ్గర వింటున్నాను. సో నా ఫస్ట్ pregnancy అప్పుడు నాకు అసలు అలాంటి క్యూరియాసిటీ ఉండేదే కాదు. అంటే అమ్మాయి పుడతాడా అబ్బాయి పుడతాడా అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నేను నాకు అబ్బాయే పుడతాడని చాలా స్ట్రాంగ్గా నమ్మాను. అండ్ అది అలాగే జరిగింది, బాబు పుట్టాడు ఫస్ట్ pregnancy లో. బట్ ఇప్పుడు సెకండ్ pregnancy లో అందరూ నన్ను సిమ్టమ్స్ అడుగుతుంటే నాకు కూడా కాస్త క్యూరియాసిటీ వచ్చింది. అరే తెలుసుకుంటే బాగుంటుంది, ఇదేదో ఫన్నీగా ఉంది, జస్ట్ టైం పాస్కి బాగుంటుంది కదా అని చెప్పి నేను నా కజిన్స్ దగ్గర అండ్ మా ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశాను. సో ఆ pregnancy symptoms ఏంటి, వాటిని బట్టి మనం జెండర్ అనేది కనుక్కోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. సో మీలో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే నాతో పాటు ఈ సిమ్టమ్స్ మీరు కూడా చెక్ చేసుకోండి. మీరు ఇప్పుడు చెక్ చేసుకున్నప్పుడు అమ్మాయికి ఓట్లు ఎక్కువ వచ్చాయా అబ్బాయికి ఎక్కువ ఓట్స్ వచ్చాయా చూసుకోండి. బట్ డెలివరీ తర్వాత మీకు అమ్మాయి పుట్టాడా అబ్బాయి పుట్టాడా ఈ ఈ సిమ్టమ్స్ అన్నీ మీకు అప్లికబుల్ అయ్యాయా కాలేదా అనేది నాకు కామెంట్లో తెలపండి. అండ్ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్యూచర్లో నేను అప్లోడ్ చేసే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. నాకు ఫస్ట్ pregnancy లో ఎలాగో బాబు పుట్టేశాడు కాబట్టి ఈసారి సెకండ్ pregnancy లో ఖచ్చితంగా అమ్మాయి కావాలనే ఉంది. అండ్ నేను చాలా చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నా నాకు పాపే పుడుతుంది అని. బట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ సిమ్టమ్స్ అన్నీ నిజంగా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అవుతాయా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చాలా మంది నన్ను చూడగానే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీకు బేబీ మూమెంట్స్ అనేవి రైట్ సైడ్ తెలుస్తున్నాయా లెఫ్ట్ సైడ్ తెలుస్తున్నాయా అని అడుగుతున్నారు. సో ఎందుకు అంటే రైట్ సైడ్ ఎక్కువ బేబీ మూమెంట్స్ ఉంటే గర్ల్ అట, లెఫ్ట్ సైడ్ ఎక్కువ మూమెంట్స్ ఉంటే బాయ్ అట. సో నాకు మాత్రం గుండ్రంగా తిరుగుతోంది పుత్రంలో రాయిలాగా. సో దానికి ఆన్సర్ ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేను అదే చెప్తున్నా, లేదు నాకు గుండ్రంగా తిరుగుతుంది, పర్టికులర్గా ఒక వైపు అంటూ ఏమనిపించట్లేదు అంటే, లేదు ఒక్క వైపు పర్టికులర్గా చాలా ఇదిగా తెలుస్తుంది అని చెప్పి అంటున్నారు. సో కొన్ని ఎక్కువ సార్లు అయితే రైట్ సైడే అనిపిస్తుంది అండ్ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటాం కాబట్టి లెఫ్ట్ కూడా బాగానే తెలుస్తుంది, బట్ కంపారిటివ్లీ రైట్ సైడే ఎక్కువ అని చెప్పుకోవాలి. సో పెద్దవాళ్ళు అడిగేదాన్ని బట్టి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మూమెంట్స్ రైట్ సైడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బేబీ గర్ల్కి ఓట్ అనమాట. ఓకే, నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి మన స్కిన్ని బట్టి కూడా చెప్పేస్తారంట. అంటే స్కిన్ అనేది డ్రైగా కాస్త గ్లోయింగ్, అంటే pregnancy గ్లో అంటారు కదా, సో ఆ pregnancy గ్లో అనేది వస్తేనేమో అబ్బాయి, లేదు డల్గా అయిపోయి పింపుల్స్ వచ్చి ఆయిలీగా తయారైతే మాత్రం అమ్మాయి అట. ఎందుకు అనంటే అట్లా డల్ స్కిన్ ఇదంతా ఎందుకు వస్తుంది అంటే లోపల ఉన్నది పాప అయితే ఆ తల్లి యొక్క అందాన్ని తను తీసుకొని లోపల ఉన్న బేబీ అనేది బ్యూటిఫుల్గా తయారవుతుందని చెప్పి మా నాన్నమ్మ చెప్పింది. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. But oily skin and pimples ఇలా ఉంటే మాత్రం అమ్మాయి, డ్రై అండ్ గ్లోయింగ్గా ఉంటే అబ్బాయి. బట్ నా ఫస్ట్ pregnancy లో నాకు full oil skin, full acne కూడా వచ్చేది. బట్ అప్పుడు మాత్రం బాబు పుట్టాడు. ఈసారి స్కిన్ కాస్త డ్రైగా కొంచెం పర్లేదు, మరీ అంత ఇదిగా ఏం అయిపోలేదు ఈసారి నేను. సో దీన్ని బట్టి అమ్మాయి అన్నట్ట అబ్బాయి అన్నట్ట. బట్ పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం డ్రై అండ్ కాస్త గ్లోయింగ్గా ఉంటుంది కాబట్టి అబ్బాయికి ఓటు. అండ్ నెక్స్ట్ మన హెయిర్ని బట్టి కూడా చెప్తారంట. హెయిర్ బాగా లెందీగా పెరుగుతూ లేదా ఒత్తుగా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటే బాబు, లేదు హెయిర్ ఫాల్ అయిపోతుంది, హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి డ్రైగా తయారవుతుంది, డల్గా కనిపిస్తుంది అంటే మాత్రం పాపట. నా ఫస్ట్ pregnancy లో అండ్ ఇప్పుడు pregnancy లో రెండు సార్లు కూడా నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా నేను అబ్జర్వ్ చేయలేదు. అండ్ కాస్త హెయిర్ ఒత్తుగా పెరిగిందనే చెప్పాలి. సో దాన్ని బట్టి మళ్ళీ అబ్బాయికి ఓటు. అండ్ ఇంకొక సిమ్టమ్ వచ్చేసి చాలా మంది కామన్గా చెప్తున్న సిమ్టమ్ ఏంటంటే బేబీ హార్ట్ బీట్ని బట్టి కూడా చెప్తారంట. అంటే కడుపులో ఉన్న బిడ్డ యొక్క హార్ట్ బీట్ రేట్ అనేది వన్ ఫార్టీ కంటే ఎక్కువ ఉంటే గర్ల్, వన్ ఫార్టీ కంటే తక్కువ ఉంటే బాయ్. లాస్ట్ pregnancy లో అండ్ ఇప్పుడు pregnancy లో కూడా ప్రతిసారి నాకు లెస్ దాన్ వన్ ఫార్టీనే ఉంటుంది. అంటే దీన్ని బట్టి మళ్ళీ అబ్బాయే. దేవుడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళ్ళ వాపులు. జనరల్గా pregnancy లో కాళ్ళ వాపులు అనేది చాలా కామన్, వాటర్ రిటెన్షన్ అనేది జరుగుతుంది. సో కాళ్ళు వాపులు వస్తేనేమో అబ్బాయి, రాకపోతేనేమో అమ్మాయి. అయితే నాకు ఫస్ట్ pregnancy లో కాళ్ళ వాపులు చాలా విపరీతంగా ఉండేవి సెవెంత్ మంత్ నుంచే. అప్పుడు బాబే పుట్టాడు. సో సో పెద్దవాళ్ళ గెస్సింగ్స్ ప్రకారం బాబే పుట్టాడు. సో అక్కడ కాళ్ళవాపులు వస్తే బాబు అనేది ప్రూవ్ అయింది. ఈసారి కాళ్ళవాపులు అలా ఏం లేవు కాబట్టి గర్ల్ అని నేను అనుకుంటున్నాను. గర్లే అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
ఓకే, బాయ్కి త్రీ ఓట్స్ అండ్ గర్ల్కి టూ ఓట్స్ వచ్చాయి. ఓకే, అండ్ నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి pregnancy బేబీ బంప్ ఉంటుంది కదా, దాని మీద ఒక బ్లాక్ లైన్ ఫామ్ అవుతుంది చెస్ట్ నుంచి కింది వరకు కూడా. సో ఆ బ్లాక్ లైన్ అనేది బెల్లీ బటన్ నుంచి కిందికి ఉంటే గర్ల్, కంప్లీట్ స్టమక్ అంతా కూడా ఉంటే అంటే పైనుంచి కింద వరకు కూడా ఉంటే బాయ్ అట. బట్ ఈసారి నాకు సేమ్ పైనుంచి కింద వరకు ఉంది, సో చెస్ట్ నుంచి కింది వరకు ఫామ్ అయింది, దీన్ని బట్టి బేబీ బాయ్. ఓకే, ఇంకా ఫుడ్ క్రేవింగ్స్ని బట్టి కూడా మనకి పాప పుడుతుందా బాబు పుడుతుందా అని చెప్తారట. సో ఎక్కువగా స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తుంది, హాట్ అలా తినాలనిపిస్తుంది అంటే బాయ్ అట. స్వీట్స్ మీద ఎక్కువ క్రేవింగ్స్ వస్తుంటే మాత్రం గర్ల్ అట. సో నాకు నాకు మాత్రం చాలా ఈక్వల్గా అనిపిస్తుంది, ఒకసారి హాట్ తినాలనిపిస్తుంది, ఒకసారి స్వీట్ తినాలనిపిస్తుంది. But most of the time నాకు హాట్ మీద స్పైసీ ఫుడ్ మీదనే మనసు లాగేస్తుంది కాబట్టి బాయ్. దేవుడా, ఓట్లన్నీ అబ్బాయికే వస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి weight gain. So maternity weight gain అనేది చాలా కామన్, బట్ ఇందులో కూడా చిన్న వేరియేషన్ ఉంది. ఓవరాల్గా ప్రెగ్నెంట్ లేడీ అనేది ఓవరాల్గా పెరిగితే అంటే మెటర్నిటీ వెయిట్ అనేది బేబీ బంప్తో పాటు ప్రెగ్నెంట్ లేడీ కూడా వెయిట్ పెరిగితే గర్ల్ చైల్డ్, అదే ఓన్లీ బంప్ మాత్రమే పెరిగితే బాయ్ అట. సో బట్ నా ఫస్ట్ pregnancy లో నేను ఓవరాల్ వెయిట్ విపరీతంగా పెరిగాను, బంప్ కూడా బాగా పెరిగింది, బట్ బాయ్ పుట్టాడు. ఈసారి నా వెయిట్ అనేది కాస్త మోడరేట్గానే ఉంది, అంటే మెటర్నిటీ వెయిట్ ఎంత పెరగాలో అంతే పెరిగాను, బంప్ మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. సో దీన్ని బట్టి అగైన్ బాయ్. నాకు బాగా నవ్వొచ్చిన సిమ్టమ్ ఏంటి అని అంటే ప్రెగ్నెంట్ లేడీతో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా వెయిట్ పెరిగితే పాపట, వెయిట్ పెరగకపోతే బాబట. బట్ నా ఫస్ట్ pregnancy లో నాతో పాటు మా వారు కూడా ఈక్వల్గా వెయిట్ పెరుగుతూ వచ్చారు, బట్ అప్పుడు మాత్రం బాబు పుట్టాడు. ఈసారి ఈ pregnancy లో ఆయన వెయిట్ ఏం పెరగలేదు అండ్ అంతే కూడా లేరు, కాస్త తగ్గారనే చెప్పుకోవాలి. సో దీన్ని బట్టి పాప పాప ఈసారి తగ్గారు కాబట్టి పెరగలేదు కాబట్టి అగైన్ బాయ్. నో, ఇప్పటి వరకు చాలా ఓట్లు అబ్బాయికే వచ్చాయి, ఒక టూ ఓట్స్ మాత్రమే అమ్మాయికి వచ్చాయి. చూద్దాం. ఇంకా pregnancy లో మార్నింగ్ సిక్నెస్, వామిటింగ్స్, నాషియా అనేది చాలా చాలా కామన్. బట్ వీటిని బట్టి కూడా gender prediction అనేది చేయొచ్చట. ఎలా అంటే వామిటింగ్స్, సిక్నెస్ ఇలాంటివి ఉంటేనేమో బేబీ గర్ల్, లేకపోతేనేమో బేబీ బాయ్ అట. బట్ ఈసారి నాకు ఎటువంటి సిక్నెస్ are vomitings ఏవీ లేవు. అండ్ లాస్ట్ టైం కూడా ఏవీ లేవు. అప్పుడు బాబే పుట్టాడు. ఈసారి కూడా ఏమీ లేవు కాబట్టి మళ్ళీ బాబేనా? నో. ఇంకా నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి మన పొట్ట యొక్క షేప్ని బట్టి కూడా చెప్తారంట. అంటే పై పొట్ట అయితే గర్ల్, లేదా పొట్ట అనేది రౌండ్గా పెరిగినా కూడా గర్ల్ అట. పొట్ట అనేది కిందికి జారితే మాత్రం బేబీ బాయ్ అట. బట్ నా ఫస్ట్ pregnancy లో నాకు పొట్ట పై పొట్టే ఉండేది, అబ్బాయి పుట్టాడు. ఈసారి పొట్ట కాస్త కింది పొట్టే వచ్చిందని చెప్పాలి. సో దీన్ని బట్టి వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే కింద పొట్ట అయితే బాబు కాబట్టి బాబుకి ఓట్. చాలా ఓట్లు బాబుకే వస్తున్నాయి. ఓకే, ఇంకా last and final symptom and నాకు మళ్ళీ ఫన్నీగా అనిపించిన సిమ్టమ్ ఏంటంటే మన నోస్ సైజ్ అట. pregnancy టైంలో మన నోస్ సైజ్ అనేది ఇంక్రీజ్ అయితే బాబు, ఇంక్రీజ్ అవ్వకుండా ఎప్పటిలాగా అదే నోస్ సైజ్ మెయింటైన్ అయితే పాప. ఈసారి నాకు pregnancy లో నోస్ సైజ్ అనేది పెరగలేదు కాబట్టి పాప. So you can see the result here. చాలా ఓట్స్ బాబుకి వచ్చాయి అండ్ త్రీ ఓట్స్ మాత్రమే గర్ల్కి వచ్చాయి. అయినా కూడా నేను పట్టించుకోను, నాకు అమ్మాయి పుడుతుందని నేను చాలా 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 స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. మీరు కూడా నాకు పాపే పుట్టాలని బ్లెస్ చేయండి. ఇప్పుడు నేను పాప కావాలనుకున్నాను, బాబుకి ఎక్కువ ఓట్స్ వచ్చాయి, సిమ్టమ్స్ అన్ని బాబువే ఉన్నాయి అని చెప్పి నేను కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి జెండర్ ఫార్మేషన్ అనేది మన pregnancy ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో అప్పుడే ఆ జెండర్ అనేది కూడా కన్ఫర్మ్ అయిపోతుంది కాబట్టి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ దాన్ని పట్టుకొని వేలాడుతూ ఎక్కువ ప్రెషర్ తీసుకొని స్ట్రెన్స్ అయిపోయి స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. నేనేదో టైం పాస్ కోసం ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాను. మీరు మాత్రం ఈ సిమ్టమ్స్ని పట్టుకొని బాబు కావాలనుకుంటే పాప పాపకి ఓట్స్ వచ్చాయి, పాప కావాలనుకుంటే బాబుకి ఎక్కువ ఓట్స్ వచ్చాయి అని చెప్పి అలాంటి టెన్షన్స్ ఏవి పెట్టుకోకండి. మీ pregnancy జర్నీని చాలా హ్యాపీగా పీస్ఫుల్గా లీడ్ చేయడానికే ట్రై చేయండి. ఇవన్నీ జస్ట్ టైం పాస్ థింగ్స్ అంతే తప్ప ఈ సిమ్టమ్స్ని బట్టి మనం ఖచ్చితంగా అమ్మాయే పుడుతుందా, ఖచ్చితంగా అబ్బాయే పుడతాడా అనే విషయాన్ని అస్సలు డిసైడ్ చేయలేము. ఓకే, రిజల్ట్ ఏదొచ్చినా కూడా మీరు మాత్రం హ్యాపీగా ఉండండి. ఇన్ కేస్ మీకు పాజిటివ్ రిజల్ట్ వచ్చిందనుకోండి, అంటే మీరు కావాలనుకున్న రిజల్ట్ వచ్చిందనుకోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇన్ కేస్ మీకు ఆపోజిట్ రిజల్ట్ వచ్చిందనుకోండి, అంటే బాబు కావాలనుకుంటే పాప అట్లా వచ్చిందనుకోండి, దాన్ని ఏవి మనసులో పెట్టుకోకుండా మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అదే జరుగుతుందని మనస్ఫూర్తిగా నమ్మండి. అండ్ అది జరుగుతుంది కూడా. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఒకటి జరగాలి అని కోరుకుంటామో అది జరుగుతుంది.
సో ఇప్పటి వరకు నాతో పాటు ఎవరైనా చెక్ చేసుకొని ఉంటే ఒకసారి కామెంట్స్లో మీకు ఎటువంటి రిజల్ట్ వచ్చిందో నాకు తెలియజేయండి. అండ్ మన ఛానల్లో ఇన్ఫర్టిలిటీకి అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్కి సంబంధించిన వీడియోస్ నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.